మెటా పోర్టల్ తర్వాత పైన క్లిక్ చేసి
తిందామా? తినండి నాతో.
ఇందులో సివిల్ ఐడి, తర్వాత లాగిన్.
ఏది?
అదే మీ పోర్టల్.
ఇంకా
మళ్ళీ అపాయింట్మెంట్ గురించి.
అవన్నీ స్క్రీన్ రికార్డింగ్ అయితే సరిపోద్ది కదా?
అపాయింట్మెంట్ సెర్చ్ లేదు.
స్క్రీన్ రికార్డింగ్ అయితే సరిపోద్ది కదా? అది చెప్పేది మొత్తం మనం మాట్లాడేకాను.
ఇందులో మినిస్టర్ ఆఫ్ ఇంటీరియర్ 21. మళ్ళీ ఇందులో 7 general department of personal identification. మళ్ళీ ఇందులో బయోమెట్రిక్. దగ్గర ఏదంటే అది 3:50కు ఓపెన్ చేయాలి దీన్ని. రైట్.